మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లరా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీదకి వచ్చిన్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలులు, ఉపకారాలు, ఆరోగ్యమును దయచేసిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో మన తండ్రి అయిన మన ఆత్మలకు తండ్రి అయిన దేవుడికి స్తుతులు వందనాలు తెలియజేసుకుంటూ ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలైతే నియమించాడో ఆ మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు దేవుని పిల్లారా చక్కగా ఆరాధన చేసుకుందాం. ఆరాధన అంట మన స్థితిని అంట మార్చివేసి మనకు సంతోషాన్ని ఇచ్చింది దేవుని పిల్లారా. ఆరాధన చేద్దాం. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. చెప్పగలిగే దేవుని పిల్లలు మనం చూడగలిగితే యోబు గ్రంథము ఐదో అధ్యాయం ఏడో వచనంలో ఒక మంచి మాట రాయబడింది. యోబు గ్రంథము ఐదో అధ్యాయం పదిహేడో వచనములో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లడ, దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు అన్నాడు. అంటే దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపకము అని రాయబడింది. అంటే దేవుడు గద్దించిన మనుషుడు ధన్యుడు, సర్వశక్తుని శిక్షకు ఏమంటే సర్వశక్తుని ఏమంటే దేవుని శిక్షను అస్సలు నువ్వు తృణీకరించొద్దు నాయన అన్నాడు. మనం కూడా చూడండి, మన పిల్లల్ని పద్దాలు మనం గద్దిస్తూ ఉంటాం. ఎందుకు గద్దిస్తాం? పెద్దవారు గద్దిస్తుంటారు. వాడిని జీవితంలో చిన్న తప్పు కూడా చేయని వాడిగా, ఏ లోపం లేనివాడిగా వాడు బాగుపడాలని, చాలా గొప్పవాడవ్వాలని, అందరి చేత పేరు తెచ్చుకోవాలని ఒక ఆశ కుటుంబంలో పెద్దవారు బిడ్డలను గద్దిస్తుంటే చిన్న బిడ్డల్ని దేవుడు కూడా అంటే చెప్తున్నాడు, దేవుడు గద్దించు నరుడు ధన్యుడు. అంటే ఎందుకు ధన్యుడంటే వాడు చిన్న పొరపాటు చేసినా, చిన్న అబద్ధం వాడినా, ఏ తప్పు చేసినా దేవుడు గద్దించినప్పుడు ఎందుకు గద్దిస్తా అంటే ఆ గద్దింపుగా కానీ లోబడితే ధన్యుడే. మరి గద్దింపుకు లోబడకపోతే దేవుని పిల్లలు ఆ గద్దింపునే తృణీకరిస్తే, అందుకని దేవుడు చెప్తున్నాడు గద్దింపుకు లోబడిన వాడే ధన్యుడు. సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరింపక అంగీకరించువాడు కూడా గొప్పవాడే అని చెప్తున్నాడు. అంటే ఆయన గద్దించి ఆ సర్వశక్తుడు నిన్ను శిక్షించినప్పుడు ఎందుకు నేను ఇంత భక్తి కలిగి ఉన్నాను, ఇంత ప్రార్థన చేస్తున్నాను, ఇంత వాక్యం చదువుతున్నాను, అయినా ఎందుకు నన్ను గద్దిస్తున్నాడు, ఎందుకు నన్ను శిక్షిస్తున్నాడని ఆ శిక్షను గద్దింపును కూడా తృణీకరింపకుండా వాటిని ప్రేమతో స్వీకరించి ప్రేమతో నువ్వు ఆహ్వానిస్తే నువ్వు ధన్యుడివేనని చెప్తున్నావు, ధన్యుడివే అని దేవుడు మనకు చెప్తున్నాడు. కనుక మన జీవితంలో దేవుడు గద్దింపు మన మీదకు వచ్చినప్పుడు ఆ గద్దింపుకు లోబడదాం. సర్వశక్తుని శిక్ష మన మీదకు వచ్చినప్పుడు కూడా ఆ శిక్షకు లోబడి ఆయన బలిష్టమైన చేతుల కింద మనం నిలవగలిగితే దేవుని పిల్లరా మనల్ని ధన్యులుగా మార్చగలిగిన దేవుడు మనకున్నాడు. కనుక భూమి మీద ప్రతి ఒక్కరు కూడా దేవుని శిక్షకు లోబడి ఆయన గద్దించినప్పుడు ఆ గద్దింపుకు లోబడి ధన్యులుగా మారే విధంగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, క్షమ కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నువ్వు గద్దించిన మనుషుడు ధన్యుడని చెప్తున్నావు నైనా. సర్వశక్తుడగు నీకు శిక్షను తృణీకరింపకుండా అంగీకరించిన వాడు ధన్యుడని చెప్తున్నావు నైనా. భూమి మీద నీ బిడ్డలందరూనైనా నువ్వు గద్దించినప్పుడు, నువ్వు శిక్షించినప్పుడు తల వంచినైనా నీ యందు బలవంతులు ఆరోగ్యము కలిగిన వారై దీర్ఘాయుష్మంతులై బ్రతకడానికి శక్తిని అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.